బట్ ఈరోజు స్టార్ క్యాంపెయినర్గా చంద్రబాబు నాయుడు మీకు ఒక ఎజెండా ఉందా చెప్పండి? నిజంగా పవన్ కళ్యాణ్కి ఒక ఎజెండా ఉందా? నిజంగా దత్తపుత్రుడికి ఒక ఎజెండా ఉందా? కేవలం చంద్రబాబు నాయుడు అమాంతంగా ఎక్కించాలి కానీ మీరైనా ఎప్పుడైనా మీరు గుండె మీద చేయొచ్చు చెప్పండి.
చెప్పు తీసి కొడతారు మళ్ళీ దత్తపుత్రుడు అన్నా అంటే నీ బాసు పుట్టలేదు కానీ నువ్వు బుద్ధి తెచ్చుకో.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతున్నాడని మీరు చెప్పండి.
అది కాదు, అది కాదు, హరికథలు హరికథలు ఎక్కడైనా చెప్పండి, మీరు బుద్ధి తెచ్చుకోండి.
పవన్ కళ్యాణ్ మీరు ముఖ్యమంత్రి అవుతున్నాడని మీరు చెప్పండి.
ఇలా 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 హరిదాస్ అన్నారంటే జైలు జైలు రెడ్డి అనాల్సి వస్తుంది.
నేను ఎపిసోడ్ చేస్తాను, మీరు చెప్పండి. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతున్నాడు, చంద్రబాబు నాయుడు కాదని చెప్పండి.
నీ జైలు రెడ్డికి ఎందుకే? నీ జైలు రెడ్డికి సమాధానం చెప్పాల్సిన పని నాకు లేదే.
చెప్పలేరు.
నీ జైలు రెడ్డికి సమాధానం నిజంగా కోర్టుకు వెళ్తే
చెప్ మీరు చెప్పలేరు. You unable to give a proper answer. Really చెప్తున్నా, మీరు చెప్పలేరు.
ఎక్కడ ఆన్సర్? అసలు కోర్టు తప్పించి తిరుగుతున్న దొంగ, కోర్టు తప్పించి తిరుగుతున్న దొంగ మీ బాస్.
మీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడు అని గట్టిగా చెప్పండి, మీరు చెప్పలేరు.
నీ కోర్టు తప్పించి తిరిగి దొంగకి నేను చెప్పేది దొంగ దొంగ కాబట్టి దొంగ మాటలు మాట్లాడుతున్నాడు, నాటకాలు ఆడుతున్నాడు ప్రజల దగ్గర.
ఎందుకండి ఒకదంపుడు మాటలు చెప్పండి. మీ ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పండి.
దొంగ మీ బాస్ ఒక దొంగ, మీ బాస్ ఒక దొంగ.
ఎస్, సత్య చెప్పింది కరెక్టే, ఎపిసోడ్ చేస్తాం. అంతేగాని లేని అబద్ధాలు, ఏ ఏ కథలు, ఆవు కథలు ఇవి ఎందుకండి?
ఏ వదిలేండి. రజనీకాంత్ గారు కొద్దిగా పనికొచ్చిందే చెప్పండి, నేను ఎందుకు వచ్చింది మాటలు గొడవ.
Okay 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 Tulasireddy గారు, తులసిరెడ్డి గారు స్టార్ కంపెనీల పాయింట్ ఆఫ్ ని మీరు ఎలా కంక్లూడ్ చేస్తారు చెప్పండి.
చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు శర్మిలమ్మ మాట్లాడే మాటలు నేను నాలుగేళ్ల ముంటి ఇంతకు పదింతలు చెప్తాను ఉన్నాను వచ్చేసి.
కానీ
ఇది మా న్యాచురల్గా వచ్చేసి పీసీసీ అధ్యక్షులు అధ్యక్షురాలు కాబట్టి న్యాచురల్గా దానికి కొంత ఫోకస్ ఎక్కువ ఉంటుంది.
కాదు కాదు, జగన్మోహన్ రెడ్డి చెల్లి కాబట్టి ఇంకా వాల్యూ ఎక్కువ ఉంది.
కాబట్టి ఎంత కొత్తగా చెప్పిందా మేము
జగన్మోహన్ రెడ్డి చెల్లి కాబట్టి ఇంకా ఎక్కువ ఉంది. మీరు జగన్మోహన్ రెడ్డి చెల్లిని జగన్మోహన్ రెడ్డి మీద ప్రయోగిస్తుందా కాంగ్రెస్ పార్టీ?
న్యాచురల్గా కొంత ఉంటుంది వచ్చేసి న్యాచురల్. ఇప్పుడు కర్ణాటకలో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు లేనప్పుడు కూడా వచ్చేసేసి కాంగ్రెస్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వీళ్ళే ఉన్నారు అధికారంలోకి. ఆ రోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ లేదు. రాజశేఖర రెడ్డి పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా రెండుసార్లు ఓడిపోయింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి పీసీసీ అధ్యక్షుడు కాదు, డి శ్రీనివాస్ పీసీసీ అధ్యక్షుడు. ఈరోజు వచ్చేసి ఖర్గే గారు ఏఐసీసీ అధ్యక్షులు. అంటే రాహుల్ గాంధీ గారికి ఏం విలువ లేదంటారా? కాబట్టి ఇది ఒక టీం వర్క్. శర్మిలమ్మ ఉంటారు, తులసిరెడ్డి ఉంటాడు, రుద్రరాజు ఉంటాడు, రఘువీరారెడ్డి ఉంటాడు, అందరూ ఉంటారు వచ్చేసి.
కాదు కాదు కాదు, ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు చంద్రబాబు నాయుడిని గెలిపించడం కోసం షర్మిలని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి పీసీసీ అధ్యక్షురాలుగా చేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిలబెట్టారని ఆ పార్టీ చెప్తోంది.
పీసీసీ ఎవరంటే అరే మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో Congress. Why not Congress in A P అనేది మా నినాదం. కాబట్టి మేము అధికారం లేక మాకు వట కాంగ్రెస్ అనే వటవృక్షానికి ఊడలు వీళ్ళందరూ. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్ వీళ్ళందరూ వచ్చేసి కాంగ్రెస్ అనే వటవృక్షానికి ఊడలు.
అంటే కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయిందని అంటున్నారు కదా, విజయసాయి రెడ్డి అంటున్నారు, అందరూ అంటున్నారు. చచ్చిపోయిన కాంగ్రెస్ని ఇప్పుడు ఎవరు వచ్చి బతికిస్తే ఏం చేస్తారు?
ఏది
అది ఏమైనా బతికించడం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గెలిపించడం కోసం అనే కదా వాళ్ళు ఆరోపణ చేస్తుంది వైసీపీ వాళ్ళంతా.
రజనీ గారు, రజనీ గారు ఒక మాట సార్. రజనీ గారు
సజ్జల రామకృష్ణారెడ్డి క్లియర్గా చెప్పారు, ఓపెన్ స్టేట్మెంట్.
మరి ఇక చచ్చి చచ్చిపోయిన దాంతో మీకే ఆహా ఇంకా చచ్చిపోయినాక నీకు మీకు భయం ఎందుకు? ఇంకా నిజంగా చచ్చిపోయింది అంటే భయం ఎందుకు వచ్చేసి? కాబట్టి కాంగ్రెస్ అనేది ఒక గంగా నది లాంటిది, ఒక జీవనది లాంటిది.
రజనీ గారు రజనీ గారు ఒక్క మాట చెప్తాను సార్, పెద్దలు తులసిరెడ్డి గారు సమాధానం చెప్పాలి.
గంగా నదిలో కూడా అప్పుడప్పుడు నీళ్ళు తక్కువ ఉంటాయి, అంత మాత్రం చేత వచ్చేసి జీవనది కాకుండా పోతున్నది.
గంగానది అంట ధర్మశ్రీ గారు, గంగానది అంట కాంగ్రెస్.
రజనీ గారు చూడండి, గంగానది గంగానది ఆంధ్రప్రదేశ్లో లేదు సార్. గంగానది ఆంధ్రప్రదేశ్ లేదు, గోదావరి ఉంది. ఆ గోదావరిలో ఏనాడో ఖాళీ అయిపోయిన కాంగ్రెస్ పార్టీ గోదావరిలో కలిసిపోయింది సార్. ఎక్కడుంది సార్? ఖాళీ అయిపోయిన కాంగ్రెస్ కొన ఊపిరి తీసుకొద్దామని ఈరోజు షర్మిలమ్మను ముందు పెట్టి చేస్తున్నారు. ఎన్ని కుయుక్తులు, కుతంత్రాలు, కుట్రలు, రాజకీయాలు ఏంటంటే కుటుంబాల్లో కూడా కుతంత్రాలు పెట్టించి కాంగ్రెస్ పార్టీ జీవం పోసుకుంటుంది అనుకోవడం కల్లా. ఎందుకంటే వాళ్ళు చెప్పినవన్నీ కూడా మాటల్లో ఉంది డొల్లా. నిజంగా చెప్తాను, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు అన్నీ కూడా గుల్ల. అంచేత ఎందుకు ఇంకా ప్రజలు డెఫినెట్గా మళ్ళీ ఎన్నికల్లో గట్టిగా కొడతారు జల్ల.
ఇక్కడ
ఇది వాస్తవం, ఇది వాస్తవం సార్.
ఇక్కడ నాకు ధర్మశ్రీ గారు మీరు క్లారిఫై చేయండి, తులసిరెడ్డి గారు ఇంకోటి క్లారిఫై చేస్తారు.
ఎందుకంటే ఖాళీ అయిపోయిన కాంగ్రెస్ పార్టీకి కొన ఊపిరి ఎక్కడ వస్తుంది చెప్పండి, చెప్పండి.
ఓ ఓ మీరేమో మీరేమంటున్నారు, షర్మిల్ని తెలుగుదేశం కోసం తీసుకొచ్చి ప్రవేశపెట్టి రాజకీయం చేస్తున్నారు అంటున్నారు. సత్య గారు జనసేన నుంచి ఆయన డౌట్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి షర్మిల్ని ఈ రకమైన రూపంలో ఆడిస్తున్న డ్రామా అని చెప్పి ఆయన కొట్టిపారేస్తున్నారు.
ఎస్ ఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు అమాంతంగా ఎక్కించాలి ఎలాగోలాగా
ఏది నిజం ఎంతకి?
సార్.
ఇప్పుడు రజనీకాంత్ గారు,
మాది ఇప్పుడు రాజ్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి ఆశ, నేను చెప్తున్నాను సార్, రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం మేము అందరం కూడా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసాం సార్.
వస్తా వస్తా సార్. మరి రాజశేఖర రెడ్డి రాహుల్ గాంధీ సీఎం పీఎం కావాలని అడిగారు, చెప్పారు, ఓపెన్ స్టేట్మెంట్ అది.
రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినటువంటి ఇప్పుడు మనకి చెప్పారు, రాజశేఖర రెడ్డి బ్రతుకున్నంత వరకు కూడా అలాగే చెప్పారు. రాజశేఖర రెడ్డి బ్రతుకున్నప్పుడు డెఫినెట్గా రాహుల్ గాంధీని పీఎం చేయాలని కోరుకున్నారు.
తర్వాత మీ ఇచ్చినట్టు మార్చేసుకుంటే ఎట్లా?
అది ఆ మాట నేను వెనక్కి తీసుకోను. కానీ కానీ చనిపోయిన తర్వాత ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టి రాజశేఖర రెడ్డి కూడా ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి పేరే కావాలని నమోదు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకేం కాంగ్రెస్ పార్టీ?
ఆత్మహత్య వద్దని చెప్పండి.
ఏ రోజైతే ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి పేరు నమోదు చేశారో ఆ రోజే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇది నూటికి నూరు రూపాయలు నిజం. అందుకని ఏంటంటే మన ప్యానెల్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు పెద్దలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే, ఇది నిజం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఏదో ఇంకా అవకాశాలు లేక బొలిసెట్టనేమో పవన్ పవన్తో ప్రయాణం చేస్తుండు, ఇంక ఖాళీ అయిపోయిన కాంగ్రెస్ పార్టీకి ఏదో రకంగా ఉండాలి కదా అని చెప్పి ఇంకో పార్టీకి వెళ్ళిపోయి మళ్ళీ తులసిరెడ్డి గారు వెనక్కి వచ్చారనమాట. ఇది వాస్తవం.
ఇప్పుడు షర్మిల రాగానే వాళ్ళు అధికారంలోకి వస్తామని చెప్తున్నారు, మీకు అది అర్థమవుతుందా?
అందుకని ఏదేమైనా రాజశేఖర రెడ్డి గారు రా ఏమాది రాజశేఖర రెడ్డి ఆశయ కోసం ఏర్పడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉంటుండగా ఇంకేం కాంగ్రెస్ ఉంటుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి అనేది ఒక పాత్ర మాత్రమే, అది పెద్ద మర్రి చెట్టు అయితే మీరు ఒక కొమ్మ మాత్రమే.
అంచేత రాజశేఖర రెడ్డి ఆశయ కోసం కోసం పుట్టింది
ఆ కొమ్మ తీసుకెళ్ళి మీరు మళ్ళీ సపరేట్ ఇంకో చెట్టు నాటుకున్నారు.
కాదండి.
కాంగ్రెస్ పార్టీకి ప్యారలల్గా ఇంకో మొక్క నాటారు అంతే. అది నడుస్తుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. That means Congress మొత్తం పోలేదు కదా ఇంకా.
No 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 sir sir నో నో కాదు కాదండి. కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలో తీసుకొచ్చినటువంటి మహానేత మహానాయకుడు రాజశేఖర రెడ్డి సార్. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో మేము కానీ అందరం ఉండేవాళ్ళమే, కానీ మహా రెండుసార్లు అధికారంలో తీసుకొచ్చారు.
Right
పాపం భగవంతుడు ఆయన్ని ప- పరంపదించే దీని కింద అలాగే ఇదయ్యారు. కానీ లేకపోతే డెఫినెట్గా ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వాల్సినటువంటి వారు, అంత నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి. మాట అన్నారంటే మాటకు నిలబడ్డ మగాడు కానీ, మాటకు నిలబడ్డ మొనగాడు కానీ దేశ చరిత్రలో రాజకీయ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి.
right right okay Tul Tulasi Reddy okay okay Tulasi Reddy గారు,
తర్వాత వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవాలు కొన్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి.
తులసిరెడ్డి గారు.
ఓకే.